Praise the lord. అందరికీ నా ప్రియ సహోదరి సహోదరులకు ఈ ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని వాక్యాన్ని వింటూ బలపరచబడుతున్నారని రోజు వాగ్దానం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి కృప తోడై ఉండునుగాక, మీకు సమాధానము కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానాంశముగా మార్కు సువార్త 6వ అధ్యాయము 46వ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ చాలామంది జీవితాలలో ధోని గురించి, సముద్రం మధ్య ఉండటాన్ని గురించి యేసు ప్రభు వారు వారిని వీడుకొలిపి దోణిలో అద్దరికి వెళ్ళేటట్లుగా పంపించినప్పుడు సముద్రంలో శిష్యులు ప్రయాణం చేస్తూ ఉన్న సంఘటనను ఈ చోట మనము చూసుకోగలము. 48వ వచనంలో చూసుకున్నట్లయితే, అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుట్లో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రము మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవలనని ఉండెను. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. శిష్యులను యేసు ప్రభువారు ప్రార్థన చేయడానికి వీడుకొలిపి దోణిలో పంపించి ఉన్నప్పుడు దోణి నడి సముద్రములో ప్రయాణమై వెళుతూ ఉన్న సమయంలో గాలి తుఫానులు ఎదురైనాయండి. హల్లెలూయా. వాక్యాన్ని మనం ధ్యానించగలిగితే ఈరోజు మన కుటుంబం అనే దోణిలో, మన కుటుంబం అనే దోణి ఏ రీతిగా నడి సముద్రంలో ఉన్న దోణిలాగా, గాలి తుఫానులు కొట్టుచూ ఉన్న దోణిలాగా, కుటుంబంలాగా, సమస్యల వలయంలో చిక్కుకున్న కుటుంబంలా మీరు ఉండి ఉండవచ్చు. మిమ్మల్ని దాటిపోవాలనని దేవుడు అనుకున్నాడు. కానీ చూసినప్పుడు మరి శిష్యులు భూతము దయ్యము అని చెప్పి భయపడినప్పుడు వారిని పలకరించి ధైర్యము తెచ్చుకున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈరోజు సెలవిచ్చి ఉన్నాడు, ధైర్యము తెచ్చుకో. నీ పరిస్థితులు, నీ కుటుంబం అనే ధోనిలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అనేకమైన సమస్యలతో నీవు ఉండి ఉన్నావేమో. ఈరోజు దేవుడు నీతో వాగ్దానము చేస్తున్నాడు, ధైర్యము తెచ్చుకో, నీకు తోడై ఉండి దేవుడు నిన్ను పలకరిస్తూ ఉన్నాడు. ఈరోజు ఉదయకాల సమయమే నీతో మాట్లాడుతూ ఉన్నాడు, భయపడకుమని, ధైర్యం తెచ్చుకోమని. ఆ ధోని గాలి తుఫానులు అలల చేత కొట్టబడుతూ ఉన్నప్పటికీ దేవుడు ధైర్యం తెచ్చుకోండి, నేనే, మీరు భయపడకుడి.
కొన్ని కొన్ని సందర్భాలలో మేలు జరిగే పరిస్థితి మన వాళ్ళు వచ్చినప్పటికీ మనకు భయం అనేది, తొందర అనేది, చాలామందికి తొందరపాటు అనేది ఉండి ఉంటుంది. అదే రీతిగా శిష్యులు తొందరపడుతూ మరి భూతమని తలంచుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ధైర్యం తెచ్చుకోండి, తొందరపడకండి. గాలి తుఫానులు ఎదురైతున్నప్పుడు దేవుడు నిమ్మలపరిచినట్లుగా చూస్తున్నాం. నీ కుటుంబంలో అనేకమైన గాలి తుఫానులు, నీ హృదయంలో అనేకమైన గాలి తుఫానులు ఎదురవుతున్నావేమో, దేవుడు నిమ్మలపరిచే దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. ఈరోజు వాక్యం వినుచున్న సహోదరి సహోదరుడా, నీ కుటుంబం అనే నావను నువ్వు ముందుకు నడిపిస్తున్నప్పుడు, నీ జీవితాన్ని ముందుకు వెళ్తున్నప్పుడు గాలి తుఫానులు ఎదురవుతూ ఉంటాయి, అలలు ఎదురవుతూ ఉంటాయి. దోణి నడిపించట్లో నువ్వు మిక్కిలి కష్టపడుతున్నావు. కుటుంబం అనే భారాన్ని నువ్వు మోస్తూ నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, సంసారం అనే ఆ భారాన్ని, ఆ నావను, దోణెను ముందుకు నడిపించట్లో నువ్వు ఎంతో కష్టపడుతూ ఉండవచ్చు. దేవుని నీకు ముఖ్య సందేశం ఏంటంటే, శుభవార్త ఏంటంటే, దేవుడు నిన్ను ధైర్యపరిచి బలపరిచి ఆ కుటుంబ, ఆ దోణెను ముందుకు తీసుకెళ్లాలని దేవుడు దిగి వచ్చి నీతో కలిసి ఉండడానికి, నీలో ఉండడానికి, నిన్ను నీ కుటుంబంలో ఉండడానికి, నీ గృహంలో ఉండడానికి ఆయన ఇష్టపడి నిన్ను సాఫీగా నీ కుటుంబ అనే దోణెను ముందుకు నడిపించడానికి యేసయ్య ఇష్టపడుతున్నాడు. యేసయ్యను ఆ దోణిలోనికి ఆహ్వానించారు శిష్యులు. ఆ ఓడలోనికి ఆహ్వానించబడినప్పుడు అక్కడ మనం సందర్భాన్ని చూస్తే పేతురు నడిచిండు దోణిపై, నీటిపైన నడిచిన తర్వాత యేసు ప్రభువారు పేతురు ఆ దోణిలోనికి వచ్చినప్పుడు వెంటనే ఆ దోణి అద్దరికి చేరినట్లుగా దేవుని వాక్యము స్పష్టంగా మనకు సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు యేసయ్యను నీ హృదయంలోని కుటుంబంలోనికి ఆహ్వానించి నువ్వు దేనికైతే తొందరపడుతున్నావో, దేనికైతే భయపడుతున్నావో, దేనికైతే నువ్వు కంగారు పడుతున్నావో, ఏ పరిస్థితికైతే నువ్వు కృంగిపోతూ ఉన్నావో, ఏ రోగం నన్ను విడిచిపెట్టి వెళ్ళదని నువ్వు కంగారు పడుతున్నావేమో, అలలాంటి శోధనలు నీకు ఎదురైనవేమో, దేవుడు నిమ్మలపరిచే దేవుడైనా. హల్లెలూయా. నిన్ను ధైర్యపరిచి బలపరిచే దేవుడు, రేవుకు చేర్చే దేవుడు, రేవుకు చేర్చే దేవుడు నీ ఓడను సాపిగా, నీ కుటుంబం అనే ఓడను రేవుకు చేర్చే, ఏ రేవు? పరలోక రేవుకు. హల్లెలూయా. పరలోక రాజ్యానికి నిన్ను సాపిగా ఈ లోకంలో యాత్రికులుగా మనము ఉన్నప్పటికీ దేవుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీతో ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నిన్ను ప్రేమించి ఆయన ప్రార్థన చేసుకుంటున్న సందర్భంలో నాలుగవ జామున ఈ ఓడను నడిపించట్లో కష్టపడుతున్న సమయంలో యేసు ప్రభువారు ఆ కష్టాన్ని చూడలేక ఈ శిష్యులను దాటిపోవాలని, శిష్యులను కలుసుకోవాలని, వారిని ధైర్యపరచాలని యేసు ప్రభువారు వారిని ప్రేమించి ఆ ఓడ దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నప్పుడు శిష్యులు తొందరపాటు కలవరపడ్డారు. అయినప్పటికీ భయపడకుడి, నేనే, తొందరపడకుడి, ధైర్యం తెచ్చుకునుడి. యేసు ప్రభు వారు పలకరించుండు శిష్యులను. ఈరోజు నీ కుటుంబ భారములో, నీ కష్టాలలో, నీ భుజాన మోస్తూ నీ కుటుంబ వ్యవహారాలన్నింటినీ, పరిస్థితులన్నింటినీ, నీ స్థితిగతులన్నింటినీ నువ్వు భుజాన మోస్తూ భారముతో ఉన్నావేమో, యేసయ్య పలకరిస్తూ ఉన్నాడు. భయపడకు, ధైర్యం తెచ్చుకో. నేను నీ కుటుంబంలో నీలో ఉండి నేను నడిపిస్తా, నీ జ్ఞానమునిచ్చి నీ ఓడను ముందుకు నడిపిస్తానని దేవుడు వాగ్దానము చేస్తుండు. భయపడకుడని. అందుకు యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగింది. యేసు ప్రభు నీలో ఉండి నీ కుటుంబంలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. వచ్చినప్పుడు నీకున్న సమస్యలన్నీ తీర్చబడతాయి. హల్లెలూయా. ఏ సమస్య నిన్ను వెంటాడదు. ధైర్యము తెచ్చుకో, భయపడకు. యేసయ్య అడుగు పెట్టిండా అక్కడ ఆ చోట ఆ సమయంలో గాలి సమస్తము నిమ్మలమైపోయింది. సాతాను అలజడి, సాతాను తంత్రములు అవన్నీ, వాడి ప్రయత్నాలన్నీ యేసు నామములో నీ కుటుంబంలో నుంచి, నీ జీవితంలో నుంచి, నీ హృదయంలో నుంచి తొలగిపోతాయి. నిమ్మలము, శాంతి, సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహించాలని ఇష్టపడుతున్నాడు. ఆ తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరు. అయినను వారి హృదయములు కఠినమైన గనుక వారు రొట్టెలను గురించిన సంగతి గ్రహింపలేరు. రొట్టెలను గురించిన సంగతి గ్రహించలేకపోతారు. ఈరోజు దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన అద్భుతాలు, స్వస్థతలను చాలామంది గ్రహించలేక ఆయన చేసిన మేలుకు కృతజ్ఞత కలిగి జీవించకుండా ఎంతోమంది ఉన్న పరిస్థితులను శ్రమల వైపే చూస్తున్నారు. దేవుడు చేసిన మేలును ఆశీర్వాదం వైపు, దేవుడు చేసిన అద్భుతాల వైపు ఒకసారి గ్రహించి, గతంలో ఏ మేలు పొందుకున్నావు, ఇప్పుడు ఏ సమస్యలోనో తప్పకుండా నా దేవుడు విడిపిస్తాడు అనే నమ్మకం కలిగి ధైర్యము తెచ్చుకొని భయపడకుండా ఉంటే గాలి తుఫానులు అన్నీ అణిగిపోతాయి. ఆయన వచ్చినప్పుడు హల్లెలూయా, ఆ పరిశుద్ధాత్మని సహాయము తీసుకొని యేసయ్యా నా హృదయంలోనికి రా, నా కుటుంబంలోనికి రా, ఈ సమస్యల నుంచి నాకు పరిష్కారము చేయని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు ఏ సమస్యలలో ఉన్నావో, ఏ గాలి తుఫానులు అలలతో నువ్వు కొట్టబడుతూ ఉన్నావో దేవుడు విడిపించి ధైర్యపరిచి బలపరిచే దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించి మన వెనికిళ్ళు ఆశీర్వదించునుగాక. మరి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడిండు. శిష్యులు ఎంతో కష్టపడ్డారు ఆ ఓడను నడిపించట్లో. ఈ కుటుంబం అనే మరి సంసారం అనే ఈ జీవితాన్ని, ఈ కుటుంబాన్ని, వ్యవహారాలన్నింటినీ నువ్వు నడిపించలేకపోతున్నావేమో. గాలి తుఫానులు, సమస్యలు, అప్పులు, ఆటంకములు, ఇబ్బందుల కొలిమిలో నలిగిపోతున్నావేమో. దేవునికి మంచి శుభవార్త తెలియజేస్తున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము, ధైర్యము తెచ్చుకో, భయపడకు అని. ప్రార్థనలో ఏకీభవించు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవం గల నా తండ్రి, జీవాధిపతి, ఈరోజు వాక్యం వినుచున్న అయా వాగ్దానమును ఆయన వింటున్న నీ ప్రియబిడ్డలందరినీ దర్శించి దీవించి యేసుక్రీస్తు నామములో వారికి ఉన్న సమస్యలు, ఆటంకముల నుంచి అయా గాలి తుఫానుల అలలనే ప్రభువానికి స్తోత్రము తండ్రి. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారిని విడిపించండి. లోక సంబంధమైన అయా రోగములు, రుగ్మతలతో, వ్యాధులతో, అప్పులలో, ఆటంకాలలో, సమస్యలలో ఉన్న నీ ప్రియబిడ్డలందరినీ నాయన అయా ఉద్యోగాలు లేక, వ్యాపారాలు లేక, బిజినెస్లు లేక, అయా పనులు సరిగా జరగకుండా ఎంతమంది బాధపడుతున్నారో యేసు క్రీస్తు నామంలో వారికి సంపూర్ణమైన ఆశీర్వాదము, బహుమానం మీరు అనుగ్రహించండి. మీరు వారితో ఉండి, వారిలో ఉండి పరిశుద్ధాత్మ తండ్రి మీరు కార్యము చేయమని, అయా కార్యము సఫలము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ధైర్యము దయచేయండి, బలము దయచేయండి. నీవు ఉన్నావనే విశ్వాసం వారిలో కలిగించండి. నువ్వేమైనా చేయుటకు శక్తివంతమైన నమ్మకాన్ని పుట్టించండి. కృప ఆవరించునుగాక, సమాధానం ఒక్కొక్కరు కలుగునుగాక. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని, ప్రయాణంలో చేస్తున్న వారిని, పనులకు వెళ్తున్న వారికి తోడుగా ఉండి నడిపించి, దీవించి, ఆశీర్వదించి నువ్వే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.